పాత్రికేయ మిత్రులకు నా యొక్క నమస్కారాలు. రీజనల్ రింగ్ రోడ్ అనేది కేంద్ర ప్రభుత్వ నిధులతోని నిర్మితమయ్యే ప్రాజెక్ట్. కానీ రాష్ట్ర ప్రభుత్వము బాధ్యతలు ముఖ్యంగా land survey, land acquisition notification, contract execution, ఈ మూడు కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనివి. ఇది గత మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టు అమలు చేయాలని అటు కేంద్ర ప్రభుత్వము, అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, ఈనాడున్న revanthreddy గారి ప్రభుత్వం కూడా ముందుకు సాగుతున్నది. మేము ఆ రోజు రైతులకు చెప్పినాం, ఇక్కడ ఓటర్ దేవుళ్ళకి అందరికీ చెప్పినాం, భూబాధితులకు చెప్పినాం, మీరు మమ్మల్ని ఎన్నుకుంటే, మా పార్టీ నాయకులను మీరు ఎన్నుకుంటే మేము రాష్ట్రంతో పోరాటం చేసి కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి తీసుకొని వస్తామని చెప్పి. ఇదే సందర్భంగా ఈనాడున్న మన గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి ఆయన పోటీ పడుతున్న తరుణంలో ఇక్కడికి ప్రియాంక గాంధీ గారు కూడా వచ్చి రైతులకు ఒక మాట భరోసా ఇచ్చారు. మా అభ్యర్థులను మీరు గెలిపించండి. తర్వాత ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి ఆయన కూడా ఈ భూబాధితులకు మాట ఇచ్చారు. ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే బీజేపీ పార్టీ తరఫున, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోనేది అయినా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎగ్జిక్యూషన్ చేస్తుంది. ల్యాండ్ అక్విజిషన్ సర్వే కూడా రాష్ట్ర ప్రభుత్వంది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డికి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారితో కేంద్రానికి ఉత్తరం రాయించండి, మీ బాధ్యత అక్కడికి తీరిపోతుంది. ఏమని గతంలో ప్రతిపాదించిన విధంగా చౌటుప్పల్ నుంచి మోటకొండూరు, ఆలేరు, యాదగిరి గుట్టకు అవతలి భాగం నుంచి గతంలో ప్రతిపాదించిన అలైన్మెంట్కు అనుగుణంగా మీరు కావాలని చెప్పి కేంద్రానికి రాయించండి, మీ బాధ్యత పూర్తవుతుంది. లేకుంటే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే మీరు ఓటర్లను మోసం చేసి ఇక్కడ పేద రైతులు, ఒక్కొక్క పేద రైతులు కాదు, రెండు రై రెండు ఎకరాలున్న రైతు ఒక్కొక్క ఎకరం ఖరీదు ఐదు కోట్ల రూపాయలు, నాలుగు కోట్ల రూపాయలు. దానికి ప్రభుత్వం ఇచ్చే కాంపెన్సేషన్ ఎంత? పది, పదిహేను, ఇరవై లక్షలు ఇస్తుంది, ఇరవై ఐదు లక్షలు ఇస్తుంది. కానీ వాళ్ళ మీరు పొట్టను కొట్టిన వాళ్ళు అవుతారు. గతంలో ప్రతిపాదించిన విధంగా ఏదైతే అలైన్మెంట్ ఉన్నదో, ఇప్పుడు చౌటుప్పల్లో ఉన్న ఒక పరిశ్రమ, ఒక ఫార్మా ఇండస్ట్రీకి ఇంకొక ఫార్మా ఇండస్ట్రీకి మీరు వంత పాడుతున్నట్టు మేము భావించవలసి వస్తుంది, ప్రజలు కూడా భావించవలసి వస్తుంది. మీరు తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కేంద్రానికి ఉత్తరం రాయించాలి. అది చేయడానికే రేపు మా సీనియర్ నాయకులు, ఆల్ ఇండియా ఓబీసీ మోర్చా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు వస్తున్నారు.
ఈ పోరాటాన్ని ఢిల్లీ వరకు కూడా తీసుకుపోవడానికి సిద్ధము అని వారు తెలియజెప్పడానికి వస్తున్నారు. మరి ఇక్కడున్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఈ ప్రజల చేత ఎన్నికైన ఈ ప్రజానాయకులు, మీరు ముఖ్యమంత్రి గారితో ఉత్తరం రాయించి మీ యొక్క నిబద్ధతను చాటుకోవాలని చెప్పి మేము ఈ భూబాధితుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, బీజేపీ పార్టీ తరఫున. Thank you.